మరొకసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. సత్తుపల్లి నుంచి వస్తున్నటువంటి కేవీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైందని అభి బస్సులో మనం ఏదైనా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుని బుక్ చేసుకోవాలంటే అభి బస్ యాప్లో బుక్ చేసుకుంటాము. ఆ బుక్ చేసుకునే సమయంలో కూడా వేరే బస్సును చూపెట్టినట్టు ఏదైతే ప్రయాణికులు వెళ్తారో అక్కడికి వెళ్ళిన సమయంలో కూడా బుక్ చేసుకున్న బస్ కాకుండా మరొక బస్సు వచ్చినట్టుగా కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. అదైతే ప్రయాణికులు ఉన్నారో ప్రయాణికులు యాక్సిడెంట్ అయిన సమయంలో కూడా ఏదైతే ఎగ్జిట్ డోర్ ఉంటుందో ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ అనేది ఓపెన్ కాలేదని, ముందుగా పగిలినటువంటి ఏదైతే డ్రైవర్కి ముందు అద్దం ఉంటుందో అద్దం కూడా పగిలిన సమయంలో ప్రయాణికులంతా కూడా అద్దం నుంచి బయటకు వచ్చినట్టు కూడా ప్రయాణికులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో కూడా బస్ అనేది బోల్తా పడ్డం వల్ల కూడా లోపల ఉన్నటువంటి ప్రయాణికులు బయటికి రావడానికి చాలా కష్టంగా మారిందని, ఎగ్జిట్ డోర్లు ఏవి కూడా ఓపెన్ కాలేదని, ఆ పడిన సమయంలో కూడా వాళ్ళంతా అతి కష్టం మీద ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బయటికి వచ్చారంటూ కూడా ప్రయాణికులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా మనం సంక్రాంతి సమయంలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి అతివేగంగా వెళ్ళడం కావచ్చు, వాటి ప్రైజెస్ కావచ్చు, వీటిపైన చాలా ఆరోపణలు వచ్చాయి. ఆ సమయంలో కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి ఒకదాని తర్వాత ఒకటి బుకింగ్ సమయంలో కూడా ప్రయాణికులను ఎంతో ఇబ్బంది పెట్టాయి. ఒక సమయంలో 1 అవర్ దాటిన తర్వాత కూడా బస్సులు అనేవి అందుబాటులో లేకపోవడం, ప్రయాణికులు బస్ స్టాపుల్లో వాటి కోసం ఎదురు చూడడం అనేది సంక్రాంతి సమయంలో చాలా జరిగింది. అయితే దాని తర్వాత కూడా మనం చూసాం చాలా యాక్సిడెంట్లు అనేవి హైవేల పైన అతివేగంగా జరగడం కూడా జరిగాయి. అయితే తర్వాతకి కూడా నేషనల్ హైవే పైన చూసుకున్నట్లయితే ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడ కావచ్చు, మిగతా ప్రదేశాలకు వెళ్ళే ఏవైతే బస్సులు ఉంటాయో అవి కూడా హైవే పైన అతివేగంగా వెళ్ళడం కూడా అక్కడక్కడ స్వల్ప యాక్సిడెంట్లు అయితే జరగడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఏదైతే సత్తుపల్లిలో జరిగినటువంటి యాక్సిడెంట్ ఉందో దాంట్లో కూడా ప్రయాణికులు ఆ ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే కేవీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ ఉందో దానిపైన కూడా వాళ్ళు ప్రయాణికులకు సంబంధించినటువంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు. అభి బస్సులో చూపెట్టినటువంటి ట్రావెల్స్ బస్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ బస్ కాకుండా వేరే ఒక బస్సు వచ్చిందని ప్రయాణికులు అడిగిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ కూడా దాంట్లో ప్రయాణించిన ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా చూసినట్లయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి సంక్రాంతి మొదలు కాకముందే వాటి ప్రైజెస్ ని కావచ్చు, వాటికి ప్రైవేట్ ట్రావెల్స్ కి సంబంధించినటువంటి ఆ డ్రైవర్స్ కి సంబంధించినటువంటి ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో వాటికి కూడా అటు అధికారులకి ఆర్టీఓ అధికారులు చెక్ చేసిన తర్వాత కూడా కొన్ని ట్రావెల్స్ బస్సులు కూడా మితిమీరిన వేగంతో కావచ్చు, అటు వాటికి సంబంధించినటువంటి ప్రయాణికులకు సంబంధించినటువంటి జాగ్రత్తలు కావచ్చు, ఎలాంటివి తీసుకోలేదు. ఆర్టీఓ అధికారులు అక్కడక్కడ వాటికి సంబంధించినటువంటి తనిఖీలు చేసినప్పటికీ కూడా ట్రావెల్స్ అనేవి అలాగే నిర్లక్ష్యంగా ఉండడం, ప్రతిసారి వాళ్ళ నిర్లక్ష్యం అనేది బయట పడుతూనే ఉంది. ప్రయాణికుల ప్రాణాలతో వాళ్ళు చెలగాటం ఆడుతున్నారనేది కూడా మనకు అర్థమవుతున్నది. ప్రస్తుతానికి కూడా చూసుకున్నట్లయితే అనేక చోట్ల జరిగినటువంటి ఒక మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతున్న పరిస్థితి. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సంబంధించి డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వాళ్ళకు డ్రైవింగ్ స్కిల్స్ లేకపోవడం, వాళ్ళకి సంబంధించినటువంటి వారిని కూడా అటు లోపల పనిచేసే వాళ్ళు కూడా ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వాళ్ళకి అనుభవం లేని వారిని తీసుకోవడం జరుగుతుంది. దీని వల్లనే అతివేగంగా వెళ్ళడము, హైవేల పైన మితిమీరిన వేగంతో వెళ్ళడం వల్లనే ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటాయని కూడా చాలా మంది ఆరోపిస్తున్నారు. కానీ దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ప్రస్తుతానికి కూడా సంక్రాంతి అయిపోతున్న నేపథ్యంలో కూడా ఏవైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఉంటాయో వాటికి సంబంధించి కూడా అధికారులు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా ప్రయాణికులు కావచ్చు, అటు స్థానికులు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకోవాలని కూడా అధికారులకు సూచిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆర్టీఓ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. అక్కడక్కడ కొన్ని బస్సెస్ని ఆపి మాత్రమే వాటిని చెక్ చేయడం జరుగుతుంది. కానీ ఎలాంటి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నాయి, ఆ డ్రైవర్స్కి ఆ బస్సుకు సంబంధించి వాటి మెయింటెనెన్స్ ఎలా ఉంది అనే దానిపైన కూడా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అనేది ఆరోపణ. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి చాలా అధికంగా పెరిగిపోతున్నాయి. గతంలో మనం చూసుకున్నట్లయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి వాటిని నమోదు చేసుకోవాలి అని అంటే చాలా ట్యాక్సెస్ పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక స్టేట్లో బస్సెస్ నడుపుతూ కూడా వేరే స్టేట్లో రిజిస్ట్రేషన్ తక్కువగా ఉన్న, రిజిస్ట్రేషన్ ఫీజు తక్కువగా ఉందని అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని వేరే రాష్ట్రాలలో ఎక్కువగా ట్యాక్సులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేవి నడుపుతున్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. కానీ దీనిపైన కూడా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ప్రస్తుతానికి కూడా మనం చూసినట్లయితే అధికంగా ఇప్పటి వరకు ఈ గత సంవత్సరంలో కావచ్చు, ఇప్పుడు గత నెలలో కావచ్చు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు అన్నీ కూడా ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి యాక్సిడెంట్లే అధికంగా జరుగుతున్నాయి. ప్రయాణికులు కూడా వాళ్ళకి అధిక సౌకర్యాలు కావచ్చు, వీటికి సంబంధించిన ఏదైతే ప్రైస్ రేట్ అనేది పెంచుతున్నారో వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రయాణికులు కావచ్చు, మిగతా సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.